పౌలు రాత్రంతా వాక్యం చెప్పేవాడట. ఆ జనాలు రాత్రంతా ఎలా వినేవారబ్బా అంటే అలా ఆనందిస్తున్నారు వాళ్ళు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 3 రోజులు వాక్యం చెబుతుంటే వాళ్ళు ఎలా వినగలుగుతున్నారు? ఆ వినే వాళ్ళు ఆనందిస్తున్నారు. ఆనందించినప్పుడేనండి ఏదన్నా చేయగలం. సరదా అక్కడ సంతోషాన్ని మనం ఎతికినప్పుడే ఏదైనా చేయగలం. ఈరోజు వాక్యం వింటున్నారా? అది ఏదో వీడియో తిరుగుతుంది సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో వాక్యం ఉన్నది ఉన్నట్టు చెబితే వినడం లేదని ఒక పెద్ద మనిషి, ఒక పాస్టర్ గారు, మరి ఎందుకు ఆయనకు అలాంటి ఆలోచనలు వచ్చినాయో, ఆయన ఏకంగా ఇప్పుడు పాస్టర్లా వాక్యం చెబితే వినరని, ఆ పాస్టర్ చిరంజీవిలా చెబితే ఎలా వింటాడని మిమిక్రీ చేయించారు.
ఇప్పుడు చిరంజీవి వచ్చాడు అనుకుందాం మన ఈ సివిఎఫ్ మీటింగ్కి. మన మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఈరోజు చాలా సంతోషంగా ఉందా? మూర్తిరాజు గారు తమ్ముడు అనే నువ్వు ఖచ్చితంగా రావాలంటే ఆ ఓల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది ఇంత మెగాస్టార్ నైనా నాకే రాలేదు, తమ్ముడికి ఎలా వచ్చిందో తెలుసుకుందామని సగం వచ్చాను. నిజంగా చూసినప్పుడు నేను చాలా ఆనందించానా. నాగార్జున గారు కూడా వచ్చారు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే గుండెల్లో చాలా ఆనందంగా ఉంది. రోజున ప్రభాస్ గారు కూడా వచ్చారు అనుకో,
ఇన్నాళ్ళు మనం ఆస్తుల కోసం ఏడ్చాం, అంతస్తు కోసం వచ్చాం, బంగారం కోసం ఏడ్చాం, అన్ని కూడా ఏడ్చాం. ఏ రోజైనా మనశ్శాంతి కోసం ఏడ్చారా? మారు మనసు కావాలని ప్రార్థన చేశారా? పాస్టర్ గారు మారమని చెప్పండి, మారకపోతే నరకానికి పోతారని చెప్పు.
కాబట్టి మహేష్ బాబు గారు వచ్చానుకో,
ఎప్పుడు వచ్చా ఉన్నది కదనే, బయట 500 రూపాయలు ఎంట్రీ ఫీజుని కాస్త 5,000 రూపాయలు చేసేసారన్నాయి. అగ్గిపెట్టుందా?
ఎందుకు లేదు, బయట కాల్ చేసి బయట దాహేసి వచ్చేస్తున్నారు, నాకు తెలుసు.
మరి మారు మనసు ఉందా? మారకపోతే ఎప్పుడైనా ఒక్కసారి మారండి. మీ హృదయాలను తెరిచి ఒక్కసారి యేసయ్యని మీ హృదయంలోకి అంగీకరించండి.
మీ అవకాశం ఇచ్చిన మూర్తిరాజు గారికి చక్కగా విన్న మీరు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటే సెలవు. మంచిది.
Thank you Prakash. Chiranjeevi వాక్యం చెబితే ఎలా ఉంటుంది, బాలకృష్ణ వాక్యం చెబితే ఎలా ఉంటుంది, వెంకటేష్ వాక్యం చెబితే ఎలా ఉంటుంది, సినిమా యాక్టర్ల వాక్యం చెబితే ఎలా ఉంటుంది? మిమిక్రీ స్టైల్ గేమ్స్ ప్రోగ్రామ్ చేస్తున్నారు ఈరోజు. ఎందుకంటే జనాలకి ఆసక్తి ఉండడం లేదట, ఎంటర్టైన్మెంట్ చేయాలట, జోకులు వేయాలట. అంటే ఈ చెత్త అలవాట్లన్నీ సంఘంలోకి ఎప్పుడు వచ్చాయో సేవకులు కూడా వాళ్ళకి ఎలా చెబితే ఇష్టంగా ఉంటుందో ఆ విధమైన ప్రోగ్రామ్ సీట్లు తయారు చేస్తున్నారు. చచ్చిపోయింది సంఘం, ఎప్పుడో చచ్చిపోయింది. ప్రత్యేక కూడుకులను పెట్టి ఒక సిక్రీలు చేసిన అంటే బుద్ధి జ్ఞానం ఉందా?
మిమిక్రీలేంటి? అదేమో రాజకీయ సభ, ఆటో యూనియన్, పవిత్రమైన దేవుని సంఘం. సంఘంలో మిమిక్రీలేంటి? మిమిక్రీ చేయకపోతే ఇంట్రెస్ట్ లేదు. ధర్మశాస్త్రాన్ని ఆనందించలేని మనుషులు ఎదుట పందులు ఎదుట ముత్యాలు చల్లినట్టే. వాక్యాన్ని గౌరవించలేని మనుషులు ఎదుట సభలు పెట్టి వాక్యాన్ని వివరించడం వ్యర్థ ప్రయత్నమే. అలాంటప్పుడు చెప్పకు, చేయకు, అంతేగాని ఈ వాక్యాన్ని సినిమా కల్చర్లోకి తీసుకొస్తే ఏమైపోవాలి? జాడ్యం పడుతుంది. నవ్వుతున్నారండి, క్లాప్స్ కొడుతున్నారు, ఇజిల్స్ చేస్తున్నారు. సంఘాలు ఎలా తయారవుతాయి ఏంటంటే ఆనందం రావాలని చేస్తున్నారు. ఆనందం మిమిక్రీ ప్రోగ్రాంలో రావాలా? ఆనందము ధర్మశాస్త్రం అందు రావాలా? చెప్ప. ధర్మశాస్త్రం అందు ధ్యానించి ధ్యానించి ఇదిగో చెబుతున్నాడు చూడండి. ఇలా ఉన్నవారు ఎలా ఉంటారంటే నీటి కాలువల యోరన నాటబడిన ఆకు వాడక కాలమందు ఫలించు చెట్టు వలె ఉంటాడట. ఓ మాట్లాడుతున్నాను చెప్పండి. నీటి కాలువల యొద్ద చెట్టు, నీటి కాలువల యొద్ద చెట్టు ఎలా ఉంటాడంటే వాక్యమందు ఆనందించి వాక్యమందు ధ్యానించేవాడు చెట్టులా ఉంటాడు. వాక్యం లేకుండా ఏ రంగులు పూసుకుని మేకపోతు గాంభీర్యం వేసుకున్న ఎవడైనా పొట్టులా ఎగిరిపోతాడు. గుర్తుపెట్టు. నువ్వు చెట్టులా స్ట్రాంగ్గా ఉండాలంటే వాక్యము ప్రాక్టీస్ చేయి. వాక్యము లేకుండా ఏ రాయితీ ప్రోగ్రాలు తీసుకొచ్చినా నువ్వు చెట్టువు కాదు, ఎగిరిపోయే పొట్టు అవుతావు. గుర్తుపెట్టు. చెట్టులా ఉండాలి. ఇదిగో నడవడం మానేయాలి, నిడవడం మానేయాలి, కూర్చోవడం మానేయాలి. ఇవన్నీ ఎక్కడికి తేవాలంటే ధర్మశాస్త్రం దగ్గరికి తేవాలి. ఎప్పుడైతే వాక్యం దగ్గర తెస్తామో వాడబారని ఆకు వాడక ఎండక నిత్యము పులకించే చెట్లా ఉంటామా. నేను అడుగుతున్నాను, నీటి కాలువల యొద్ద నాటారట. నేను మాట్లాడుతున్నా చెప్పండి, ఎవరు నాటారండి? ఎక్కడో ఉన్న ఆ చెట్టుని అలా తీసుకొచ్చి నది ఒడ్డున ఎవరు నాటారు? దేవుడు నాటాడు. ఎప్పుడైతే నువ్వు దుష్టుల దగ్గరలో ఉండి దుష్టుల్ని ఇష్టపడవో, ఎప్పుడైతే పాపుల మార్గంలో ఉండి పాపుల మార్గాల్లో నడవవో, ఎప్పుడైతే అపహాసకుల దగ్గర కూర్చోవో, ఎప్పుడైతే వాక్యం పట్ల నీ మనసుని కేంద్రీకరిస్తావో, ఆ గుంపులో నుంచి నిన్ను తెచ్చి ఎక్కడ నాడతాడట? నీటి కాలవల యొద్ద నాడతాడు. పోలికగా చెప్తున్నాడు. నీటి కాలవల యొద్ద ఎప్పుడైతే నాడతాడో ఇక ఆకు వాడదు.
మరి ఎలా ఉంటాడు? నిత్యము ఫలించే చెట్టు. నిత్యము ఫలించే చెట్టు అంటే ఆ మనిషి దేవుని యందు ఆ మనుష్యుడు ఎలా ఉంటాడంటే అతను చేసినదంతా సఫలమవుతుంది, అతను పట్టిందల్లా బంగారం అవుతుందట. ఆయనకి మార్గాలు రోజు రోజుకి సరళమవుతాయట. దీవెనల మీద దీవెనలు దేవుడు కుమ్మరించి పచ్చని గుబుర్లాంటి వృక్షంగా ఆయన జీవితం మార్చారట. ఎవరైనా చూస్తే అబ్బా ఈ చెట్టు ఎంత పచ్చగా ఉందని మనం ఎలా అయితే అనుకుంటామో, ఆ మనిషిని చూసిన అతని జీవితం ఎంత బాగుందో అనిపిస్తుంది. అంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఆస్తి విషయాలు బాగుంటాయి, మన సంసార విషయాలు బాగుంటాయి, మన రెక్కల కష్టం బాగుంటుంది, మన జీవితంలో మనం చేసిన ప్రతీదీ ఫలిస్తుంది.